నమస్తే, నేను మీ మధు. పూనమ్ కౌర్, ఎస్, సో సినీ నటి పూనమ్ కౌర్ posani గురించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి ఆ వ్యాఖ్యలు నిజం ఎంతుందో ఏమో తెలియదు, కానీ అయితే గత కొద్ది రోజులుగా posani చాలా సైలెంట్ అయిపోయారు. ఇంతకు ముందు వైసీపీ హయాంలో ఆయన తన కంటూ సాటి లేరు అన్న రీతిలో కీలక వ్యాఖ్యలు చేశారు. ఆ తర్వాత ఇప్పుడు సైలెంట్ అయిపోవడంతో మళ్ళీ ఇప్పుడు ఆయన పేరు తెర మీదకి వచ్చింది. మరి పూనం చేసినటువంటి వ్యాఖ్యలు కరెక్టే అంటారా? గత ప్రభుత్వంలో పూనం ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నారా? ఎన్నో బాధలు పడ్డారా? మరి posani గారు కూడా ఈ విధంగానే ఆవిడ్ని బాధ పెట్టారా అనే విషయాల గురించి రోజు మనం తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ శ్రవణ్ కుమార్ గారు. వారి నుండి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, పూనమ్ కౌర్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు కీలకంగా మారాయి. ఆమె గత ప్రభుత్వంలో ఎన్నో బాధలు ఫేస్ చేశారని చెబుతున్నారు. అంతేకాదు దీనికి కారణం కూడా posani గారు అని చెబుతున్నారు. మరి ఇందులో నిజం ఎంత ఉంది సార్?
దీంట్లో కొన్ని నిజాలు, కొన్ని అబద్ధాలు, కొంత వ్యక్తిగతమైనటువంటి హద్దులు దాటిన వ్యవహారాలు అయితే ఉన్నాయి.
అవును.
మొత్తం మీద టోటల్ ఈ సబ్జెక్టులు ఎవరైతే ఇన్వాల్వ్ ఉన్నారో ఎవరి లిమిట్లో వాళ్ళు ఉండకపోవడం వల్ల జరిగినటువంటి ఈ అనర్థమే చెప్పాలి. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే Posani Krishna Murali గారు హద్దు దాటాడు అనేది నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. హద్దు ఎందుకు దాటాడు, ఆయనకు రీజన్ ఉండి ఉండవచ్చు, కారణం ఏదైనా ఉండవచ్చు. ఎందుకంటే ఆ రోజు ఆయనని పెట్టిన ఇబ్బందులు, ఆయన పట్టినట్టు బాధలు, ఆయనని పెట్టిన టార్చర్లు కానీ, ఈయన ఇబ్బంది పడినటువంటి విధానానికి జనరల్గా ఒక సగటు మనిషిలానే రియాక్ట్ అయ్యాడు. రియాక్ట్ అవుతూ జనరల్గా ఏంటంటే మనకు ఒక వ్యక్తి మీద కోపం వచ్చినప్పుడు మొత్తం అతన్ని ఏం చేయలేనప్పుడు అతను బలహీనతలు లేదా అతను మైనస్లు, అతను అన్యాయాలు ఏదైనా ఉన్నప్పుడు వాటిని బహిర్గతం చేయడానికి ముందు చూపుతాం.
అవును.
మనం ఏంటి, మనం ఏం చేయాలి, మనకెందుకు అనే విషయం కాకుండా తన పాజిటివ్నెస్ కాకుండా ఎదుటివాడిని నెగిటివ్ని పోలరైజ్ చేయడం అనేది కొందరు సహజంగా ఆలోచిస్తారు. ముఖ్యంగా రాజకీయ నాయకులు అలాగే ఆలోచిస్తారు. సో ఇప్పుడు Posani Krishna Murali గారు అనేవాడు సినిమా రాజకీయాలలో ఆరితేరినవాడు, రాజకీయాలలో ఆరితేరినవాడు. సో పవన్ కళ్యాణ్ గారి మీద ఆయనకున్న టార్గెట్ అప్పుడు అలా ఉంది. సో దాంతో అప్పటికి ఇండస్ట్రీలో ఉన్న ఒక టాకు, మరి నిజాలు అబద్ధాలు పవన్ కళ్యాణ్ గారికి కానీ పూనం కౌర్ గారికి కానీ తెలియాలి. అయితే పూనం కౌరుని పెళ్లి చేసుకుంటానని చెప్పి చాలా సంవత్సరాలు మభ్యపెట్టాడు, మోసం చేశాడు అనేది పోసాని కృష్ణ గారు చెప్తున్నాడు. అంతకుముందు ఇండస్ట్రీలో టాక్ అలాగే ఉంది. పూనం కౌర్ కూడా అప్పుడు అనేది అంత బలంగా ఇప్పుడు కూడా అపోజ్ చేసి చెప్పలేదు ఆమె.
అవును.
సో కానీ పూనం కౌర్ గారికి లేని ఇబ్బంది, పవన్ కళ్యాణ్ గారికి లేని ఇబ్బంది, ఈ అంశాన్ని పూనం కౌర్ తరపున పోసాని కృష్ణమురళి గారు థర్డ్ పర్సన్ లిమిట్ దాటి వాళ్ళిద్దరు వ్యక్తిగత విషయాలకు ఈయన వచ్చేసి మాట్లాడడం, దాన్ని రసాభాస చేయడము, కౌంటర్ వేయడము, దానికి పోసాని కృష్ణమురళి గారు మాట్లాడిన మాటకు వాళ్ళు సపోర్ట్గా చేస్తూ ఒక రాజకీయ పార్టీ ప్రత్యేకంగా, అంటే ఆయన ఆల్రెడీ వైఎస్ఆర్ పార్టీలో ఉన్నప్పుడు వాళ్ళు దాన్ని అండార్స్కి తీసుకొని వాళ్ళు సపోర్ట్ తీసుకొని అప్పుడు పవన్ కళ్యాణ్ ప్రాపగండం చేయడానికి, పవన్ కళ్యాణ్ బదనాం చేయడానికి ఉపయోగించుకున్నారు.
అవును.
ఇప్పుడు పూనం కౌర్ గారు ఏమంటున్నారంటే, Posani Krishna Murali ఎవరో మనకు అక్కర విషయంలో నన్ను లాక్కొచ్చాడు, బదనామయ్యాను నేను, ఆయన లాభపడ్డాడు, వైఎస్ఆర్ పార్టీ తరఫున ఆయన లాభపడ్డాడు, నేను బ్లేమ్ అయ్యాను, ఇట్లా Posani Krishna Murali అంటారు నన్ను ఇట్లా దుర్వినియోగం చేసుకున్నారు అని చెప్పేసి Posani Krishna Murali తిడతా ఉంది. నిజంగానే అదే వాస్తవమే కదా. ఇప్పుడు ఏమకేమైనా అన్యాయం జరిగితే ఆమె పోరాడాలి, పూనం కౌర్ గారు పోరాడి నాకు అన్యాయం జరిగింది, లేకపోతే న్యాయం చేయండి అని అడగాలి.
అవును.
ఆమె అడగట్లేదో అడుగుతుందో అని అవసరం. కానీ దాన్ని నువ్వు తీసుకుని రాజకీయంగా పవన్ కళ్యాణ్ని అప్రతిష్ఠ చేయడానికి ప్రయత్నం చేసి వైఎస్ఆర్ పార్టీలో నీ స్థానాన్ని పెంచుకొని దాని ద్వారా వైఎస్ఆర్ పార్టీలో నీ కీలక పోస్టులు రావడాలు ఇవన్నీ చూస్తే నీ ఎదుగుదలకు పూనం కౌర్ని బలి చేశావు అని ఇప్పుడు పూనం కౌర్ బాధపడుతూ ఒక ప్రైవేట్ ఛానల్కి ఏదో దాంట్లో వ్యాఖ్యలు చేసినట్టుగా మనం చూస్తున్నాం. ఈ నిజంగా కూడా పూనం కౌర్ గారు మాట్లాడింది మాత్రం నేను మద్దతు ఇస్తాను. ఎందుకంటే ఆమెకి ఏమైనా నష్టం జరుగుంటే పవన్ కళ్యాణ్ ఆమె చూసుకుంటుంది.
అవును.
మరి Posani Krishna Murali ఎవరు మధ్యలో ఏం చూస్తానికి పవన్ కళ్యాణ్కి పూనం కౌర్ జరిగింది రాజకీయ టాపిక్ కాదు, వాళ్ళ వ్యక్తిగత పర్సనల్ టాపిక్. పర్సనల్ టాపిక్ నువ్వు ఎందుకు వచ్చావు, వచ్చినావు కాబట్టి దాని ఫలితం ఏమైంది? ఈరోజు చాయిస్ వాళ్ళకి వెళ్ళింది, వాళ్ళ అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత నీ మీద కేసులు పెడితే పసరంతా పిండి పెట్టారు కదా, పెడితేనే కదా నువ్వు చంపలేసుకున్నావు, అన్నము రామచంద్రుని కాలు పట్టుకున్నావు. సో అదేంటంటే మనది కాని దాంట్లో లిమిట్లో మనకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి రివర్స్ కర్మ రిటర్న్ అయినప్పుడు రివర్స్ వస్తుంది. Posani కృష్ణ బహుశా అది అర్థం చేసుకున్నాడేమో, మరి వీటి మీద మళ్ళీ ఆయన ఎట్లా రియాక్ట్ అవుతాడని మనం చూడాలి.
అయితే పూనం గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వంలో ఒక యాక్టర్ గురించి నన్ను వ్యతిరేకంగా మాట్లాడమన్నారు, నేను మాట్లాడను అని అనేసరికి నన్ను నగ్నంగా వీడియోస్ తీసి అప్లోడ్ చేస్తాను, అదే సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తామని చెప్పేసి అన్నారు అని అంటున్నారు. ఎవరు ఆ హీరో అండి? అంటే ఏ హీరో గురించి వ్యతిరేకంగా మాట్లాడాలని ఇవన్నీ అలా చేశారంటారు?
మనకు దాన్ని ఫలానా మనం అనలేం, కానీ ఆమె చెప్పిన ప్రకారం చూస్తే మళ్ళీ పవన్ కళ్యాణ్ గురించి వ్యతిరేకంగా మాట్లాడామని చెప్తుండవచ్చు. కానీ ఎవరు డీల్ చేశారు, ఎవరు వాళ్ళు అట్లాంటి ప్రొవోక్ చేసింది ఎవరు అనేది కూడా ఆమె క్లియర్గా చెప్పాలి.
చెప్పాలి.
ఎందుకంటే ఇచ్చిన వ్యక్తులను బట్టి ఎవరు ప్రొవోక్ చేశారు, ఎవరు గైడ్లైన్ ఇచ్చారు, నువ్వు అట్లా చేస్తే మీకు సపోర్ట్ ఇస్తాము, పలానా వాడిని టార్గెట్ చేయండి అంటే సహజంగా కొన్ని నిజాలు ఉన్నప్పుడు కూడా కొందరు చెప్పడానికి ఇష్టపడినప్పుడు వాటిని మీరు వెలిదీయండి, మేము ఉంటామని చెప్పేసి రాజకీయ పార్టీ వాళ్ళు బయటకు రావడాలు.
అవును.
తర్వాత మనం చూసాం జనసేన నాయకుడు నిన్న చిత్తూరు దగ్గర ఒక మర్డర్ కూడా జరిగింది. వాళ్ళు ఊరికనే ముందుంటారు, తర్వాత జరిగే పరిణామాలకు ఎవరు కూడా ఉండరు. కాబట్టి పూనం కౌర్ గారు ఒక మెచ్యూర్డ్గా ఆలోచించి ఇట్లాంటి రాజకీయాల్లోకి ఏవి తాను రాకుండా అట్లాంటి ఆఫర్లు రిఫ్యూజ్ చేసిందని చెప్పొచ్చు. బహుశా ఏదన్నా కూడా ఆ రోజు ఉన్నాడంటే పవన్ కళ్యాణ్ గురించే ఆమెకి ఏదైనా ఆఫర్ ఇచ్చి ఉంటే ఉండవచ్చు. ఎందుకంటే ఇప్పుడు Posani Krishna Murali గారు మాట్లాడేదానికన్నా అదే Poonam Kaur మాట్లాడి ఉంటే కొంచెం బలంగా ఉంటుంది కదా. సో పవన్ కళ్యాణ్ ఎదుర్కొనే లేక, వ్యక్తిగతంగా ఎదుర్కొనే లేక, రాజకీయంగా ఎదుర్కొనే దమ్ము లేక ఇట్లా ఏదో ఒకటి అప్రతిష్ట చేయాలని ప్రయత్నం ఎవరన్నా చేసి ఉండొచ్చు. బహుశా వాళ్ళు ఎవరో పేర్లు కూడా ఆమె చెప్పుంటే మనం గట్టిగా మాట్లాడవచ్చు.
అవును. అయితే ధైర్యంగా నా మీద ఇలా దౌర్జన్యానికి పాల్పడ్డారు గత ప్రభుత్వంలో అని చెప్పిన పూనం గారు మరి ఇప్పుడు ఎందుకు ఇండైరెక్ట్ మాటలు మాట్లాడుతున్నారు? ఒకసారి దీని గురించి పక్కన పెట్టేద్దాం. మరి ఇప్పుడు posani గారి గురించి అయితే ఆమె పబ్లిక్ గా చెప్పారు, మరి ఇప్పుడు మళ్ళీ ఆయన మీద యాక్షన్ తీసుకునే అవకాశాలు ఉన్నాయంటారా? ఎటువంటి యాక్షన్ తీసుకుంటారు? తీసుకుంటే
ఎవరు తీసుకునే అవకాశం లేదు, ఆల్రెడీ అయిపోయినాయి, కేసులు పెట్టారు, కేసులు అయిపోయాయి, మొత్తం పిండాలి సెకండ్ పసరంతా పిండారు కాబట్టి చూసాం మనం.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పోయిన తర్వాత ఆ రోజు కాలంలో ఆ 2019 to 2023 period మధ్యలో ఎవరైతే అరాచకాలు చేశారో, ఎవరైతే లిమిట్ దాటారో, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఏదైతే కొడాలి నాని కానీ ఇట్లాంటి చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా వ్యక్తిగతంగా టార్గెట్ పెట్టుకొని వాళ్ళు స్పష్టంగా ముందే చెప్పారు రెడ్ బుక్ అని చెప్పి. ఆ రెడ్ బుక్ ప్రకారం ఏం చేయాలో మ్యాక్సిమం అందరినీ హైలైట్గా ఉన్నటువంటి ఎవరు అగ్రెసివ్గా మాట్లాడినటువంటి పెద్ద పెద్ద లీడర్లు, పెద్ద పెద్ద ఇట్లా సినిమా నటులు అందరూ కూడా పిండాల్సే కాబట్టి పిండారు కాబట్టి కొత్త కేసు ఏమి ఉండకపోవచ్చు బహుశా. చూద్దాం మరి. ఇంకా ఒకవేళ మళ్ళీ posani Krishna Murali గారు కూడా దీనికి ఏమైనా కౌంటర్ ఇచ్చినప్పుడు ఆ కౌంటర్ రియాక్ట్ అవుతుంది, దాంట్లో లొసుగుని బట్టి కూడా మళ్ళీ కేసు అయ్యే అవకాశం ఉంది.
అవును, రియాక్ట్ అవుతారో లేదో.
కేసు పెడతానికైతే అవకాశం ఉంటే వెనకైతే అయ్యారు. ఆల్రెడీ ఈ ఇష్యూలో మాత్రం అయిపోయింది కాబట్టి ఏమి ఉండకపోవచ్చు.
సో మరి మనం కూడా వెయిట్ చేసి చూద్దాం, మరి పూనం గారి వ్యాఖ్యలకు posani గారు ఎలా స్పందిస్తారో, మరి ఆయన మీద యాక్షన్ తీసుకునే అవకాశాలు ఉన్నాయా లేదా అనేది వెయిట్ చేసి చూడాల్సిందే. Thank you so much.